భారతదేశంలో ప్రజలారా స్త్రీలారా నా వందనాలు మీ అందరికి మరి అమ్మ తల్లిని ఒకటి తిట్టాడు కదా మరి అమ్మ తల్లిని ఒకటి తిట్టాడు కదా ఆ మాటలు విందాము ఒకసారి విన్నాక మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఎంత ఏసు పూలు పెట్టారు మేరీ పూలు పెట్టారు ఆ పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు ఎంత ఏసు పూలు పెట్టారు మేరీ పూలు పెట్టారు పూలు చుట్టూ పూలు పెట్టారు దాన్ని ఇచ్చేసారు అది వర్షకాయలు ఏమైనా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుని ఒకటితోనే కడుపు చేయించుకుంది మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించున్నారు కదా మీరు ఎక్కడికి వెళ్ళారు మరి విన్నారు కదా మీరు ఆ మరి అమ్మ కూడా ఒక స్త్రీయే కదా మరి విన్నారు కదా మరి చాలు మన మరి పూలు పెట్టుకోవద్ది చెప్పి మిమ్మల్ని ఏమన్నా అన్నాడా మీకు ఆయన చెప్పాడా మీ దగ్గరికి ఆయన వచ్చి చెప్పాడా మీకా మీకే సౌందం అసలు ఆ మీకేం సోందం నన్ను మాట్లాడటానికి మీకేం హక్కు ఉంది అసలకి మీకేం అధికారం ఉంది నన్ను మాట్లాడటానికి ఆ ఎందుకలా మాట్లాడుతున్నారు ఎందుకు అలా దూషిస్తున్నారు చాలెమ్మని ఆ మీకు అలా అలా నేను లేని ఎందుకు పుట్టిస్తున్నారు చాలెమ్మన్న మీద చాలెమ్మన్న పూలు ఏమో పెట్టుకోవద్దని చెప్పలేదు కదా పూలు పెట్టుకోమనే చూస్తున్నాడు కదా ఆ మీ దగ్గరికి ఎందుకు అలా ఎందుకు అలా మాట్లాడి మీరు విన్నారు కదా ఆ మరి మీరు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు ఆమె కూడా స్త్రీయే కదా మరి ఏమన్నా తిట్టారు విన్నారు కదా మీరు హ మరేమని తిట్టింది మీరు విన్నారు కదా మీరు అప్పుడు అప్పుడెక్కడికి అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు చాలు మనం ఏమైనా పూలు పెట్టుకోవద్దా అని చెప్పాడా చాలు మన చెప్పలేదు కదా మీకు పూలు పెట్టుకోవద్దని చెప్పలేదు కదా మరేమంది తిట్టింది మీరు విన్నారు కదా మీరు మరేమంది తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు హా మరేమని తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు మరేమో తిట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు చాలు మన పూలు పెట్టుకోమని పెట్టుకోవద్దని చెప్పలేదు కదా మీకు చాలు మన పూలు పెట్టుకోవద్దని చెప్పలేదు కదా మీకు అలా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అసలు మీకేం సౌందం మరి అసలు మీకేం సౌందం అసలుకి మాట్లాడటానికి ఆ చాలు మొన్న పూలు పూలు అనే మాట ఎందుకు చదువుతున్నారు మీరు అసలుకి ఆ ఎందుకు చదువుతున్నారు ఆ మీకేం సౌందం అసలుకి ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా లేని నిన్న పుట్టిస్తున్నారు అసలుకి మన మీద ఎందుకలా మాట్లాడుతున్నారు ఆ మీరు ఆడవాళ్ళు అసలుకి ఆడవాళ్ళు లేనా అసలు మీరు మరేమంది తిట్టిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి మరేం మంది తిట్టిన వాళ్ళ మీద మీరు కేసులు పెట్టండి ఆడ మనిషి కదా మరేం మంది తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి మీరు ఆమె కూడా ఒక ఆడ మనిషే కదా ఆమె కూడా స్త్రీయే కదా అసలుకి హ ఎక్కడికి వెళ్ళారు మీరు అప్పుడు హా ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు వచ్చి అసలు మాట్లాడుతున్నారు హ ఆ స్త్రీ కదా ఎందుకు మాట్లాడుతున్నారు అట్లాగా ఆ హలో మిమ్మల్ని అన్నాడు అసలకి ఆ మీకు ఏమైనా చెప్పాడా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మీ దగ్గరికి ఆయన వచ్చి చెప్పాడా పూలు పెట్టుకోవద్దని చాలా మన మీకు మీకేం సో అసలకి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు అమ్ముడు పోయారు మీరు అసలుకి ఆ డబ్బులు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు ఇప్పుడు వచ్చారు మాట్లాడుతున్నారు అసలు చాలు చాలా మనం మీ కడకి వచ్చి పూలు పెట్టుకోవద్దని చెప్పాడా చాలా మన మీ దగ్గరికి ఆయన పూలు పెట్టుకోవద్దని చెప్పాడా చాలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అసలు మీకు మైండ్ ఉందా లేదా అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మరేమ్మ తిట్టినోడు మీద మీరు కేసులు పెట్టండి మరి అమ్మ మీద మీరు కేసులు పెట్టండి మా మరి ఆడ మనిషే కదా ఒక స్త్రీయే కదా ఇప్పుడు ఆ చాలు పూలు పెట్టుకోవద్దా చెప్పాడా మిమ్మల్ని మిమ్మల్ని ఆయన తిట్టాడా మిమ్మల్ని ఆమె దూషించాడా చాలు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు హా ఎందుకు అలా మాట్లాడుతున్నారు అసలుకి ఆ చాలు లేని నిందలు పుట్టిస్తున్నారు అసలుకి ఆ ఎందుకు అలా మాట్లాడుతున్నారు చాల మనం పూలు పెట్టుకోవద్దాని మీకేమని చెప్పాడా వచ్చి ఆ పూలు పెట్టు మరేమన్నా తిట్టినప్పుడు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు అసలుకి అప్పుడు మాట్లాడొచ్చు కదా అప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు మాట్లాడుతున్నారు వచ్చి ఇంకా అసలు ఎందుకు మాట్లాడుతున్నారు చాలా మనం పూలు పెట్టుకోవద్దాం చాలా మనం అలా దూషిస్తున్నారు ఎందుకు అలా చాలా మనం మిమ్మల్ని తిట్టాడా మిమ్మల్ని పూలు పెట్టుకోవద్దా అని చెప్పాడు అసలకి ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు హా మరేమన్నా తిట్టినప్పుడు అడిగిపోయారు మీరంతా అసలుకి ఆ మీరు అంతా ఎక్కడికి వెళ్ళారు మరే మంది తిట్టినప్పుడు ఇంకా ఇప్పుడు దించుకుంటున్నారు అని ఎందుకు మాట్లాడుతున్నారు అంచేటు మతం మదుల్ని డబ్బులు ఎంత వేసారు అసలుకి హా ఎందుకు మాట్లాడుతున్నారు అట్లాగా హా ఇప్పుడు మరే మంది తిట్టిన వాళ్ళ మీద కేసులు పెట్టండి దమ్ముంట పెట్టుకోండి దమ్ముంట చూసుకోండి వాళ్ళని ఇంకా మరే మంది మీరు ఎక్కడికి వెళ్ళారు మరే మంది మీరు ఎక్కడికి వెళ్ళారు వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు కదా మీకు దమ్ము లేదు వాళ్ళ మీద కేసులు అంత దమ్ము లేదు మీకు ఆ ఎందుకు లేదు మీకు దమ్ము దమ్ము లేదా మీకు కేసులు పెట్టేంత దమ్ము లేదా మరియమ్మను తిడుతుంటే పెట్టచ్చుగా కేసులు పెట్టవచ్చుగా మరి అమ్మని తిట్టాడు కదా వాడి మీద కేసులు పెట్టచ్చు కదా మీరు ఆ కేసులు పెట్టొచ్చు కదా ఆమె కూడా కాడ మనిషే కదా మరియమ్మ ఆమె కూడా స్త్రీయే కదా ఆ చాలా మనం మిమ్మల్ని పూలు అన్నాడా పూలు పెట్టుకోమంటే చెబుతున్నాడుగా ఎందుకు చెబుతున్నాడు అట్లా ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అట్లాగా ఆ మరే మంది ఇట్టినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు ఆ మరే మంది మీరు ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు వచ్చారు ఆ ఇప్పుడు అగేసుకొని వచ్చారు మాట్లాడటానికి ఆ ఇప్పుడు అగేసుకొని వచ్చారా మాట్లాడతానికి ఆ చాలు పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మీతో ఆ మీరు చెప్పాడా ఆ మీకేం సౌందం అని మాట్లాడుతున్నారు ఆ మీకేం ఉందని మాట్లాడుతున్నారు చాలూ అమ్మని ఆ మీకెందుకు అంతలా రోసం అందరికి అంతలా పరుసుకొస్తుంది ఎందుకు మీకు ఆ ఆ మరే ఇట్టినప్పుడు తిట్టినప్పుడు రాలేదే ఆ రోసం మరి ఆ ఎందుకు మరి పరుస్తురాట్లా మరి వాళ్ళ మీద కేసులు పెట్టొచ్చు కదా మరేమో తిట్టినోడి మీద కేసులు పెట్టచ్చు కదా ఆ ఎందుకు అలా మాట్లాడుతున్నారు ఆ మనమే ఆ మరేమని తిట్టేటప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు ఆ అప్పుడు మాట్లాడవచ్చు కదా ఆ మరేమో తిట్టే వాళ్ళ మీద కేసులు పెట్టవచ్చు కదా ఆ చెప్పు అప్పుడు కేసులు పెట్టవచ్చు కదా మరేమో తిట్టే వాళ్ళ మీద రాజు అన్న మీర మన మిమ్మల్ని తిట్టాడా మిమ్మల్ని ఏమైనా పూలు పెట్టుకోవద్దని చెప్పాడా మీ దగ్గరికి వచ్చి ఎందుకు అట్లా చాలీమ్మల మీద అట్లా మాట్లాడుతున్నారు మీరు ఆ ఎందుకు మాట్లాడుతున్నారు అసలుకి హా కాకపోతే కాస్త జ్ఞానం ఉండాలి కదా కాస్త కాపా బుద్ధి ఉండాలి కదా అసలుకి హా ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు హా అసలు మనుషులేనా మీరు మానవత్వం ఉందా మీకు హా హ మానవత్వం ఉందా అసలుకి హ అన్నం కడుపు అన్నం తింటున్నారా గిడ్డి తింటున్నారు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు మీరు అసలుకి మీకు అర్థం అవుతుందా మీరు ఏం మాట్లాడేది అసలుకి ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు ఆడవాళ్ళు అసలుకి ఆ ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా ఆ మరేమంది ఇట్టినోడి మీద కేసు పెట్టండి నీకు దమ్ముంటే చూసుకోండి నీకు దమ్ముంటే వాళ్ళ వాడి మీద కేసు పెట్టండి మరేమంది ఇట్టినోడి మీద కేసు పెట్టాలి ఇంకా చాలెమ్మన్న మీద ఆ చాలెం మేమన్న ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు చాలం మేమ మీద చాలెమ్మన్న మీ వచ్చి ఆమె పూలు పెట్టుకోవద్దని చదువుతున్నాడా మిమ్మల్ని ఏమైనా తిట్టాడా మిమ్మల్ని దృష్టించాడా మన్న ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీకేం సంబంధం అసలు చాలా మన మాట్లాడే పని అయింది అసలుకి మీకేం సంబంధం మీరు ఎవరు అసలుకి ఆ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అలాగా అసలుకి ఆ ఎందుకు అంటున్నారు అట్లా మీకు అయితే మీకు దమ్ము ఉంటే ఆ మరియమ్మ నాన్న అన్నోడి మీద మీరు కేసు పెట్టండి అసలకి కేసు పెట్టండి ఇంకా మీకు దమ్ము ధైర్యం ఉంటే మరియమ్మ నాన్నోడు మీద కేసు పెట్టండి ఇంకా